వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా తుఫాన్ ముప్పు ఉందా? ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో ఎండల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది? అలాగే తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ అకాల వర్షాలు ఎప్పుడు మొదలవబోతున్నాయి? అలాగే నీళ్లు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు తాగునీటికి సాగునీటికి ఏ విధంగా వాడుకోవాలి, జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా ఒక తుఫాను ఏర్పడే సూచనలు అవకాశాలు అయితే ప్రస్తుతానికైతే మనకి బంగాళాఖాతంలో అయితే ఉంది. అది ముఖ్యంగా మనం చూసుకుంటే ఏప్రిల్ 4వ తారీఖు మనకి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. అది క్రమేపీన బలపడి 6వ తారీఖుకి వాయుగుండంగా, అలాగే 8 లేదా 9వ తారీఖుకి తుఫానుగా మారే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇదైతే కన్ఫర్మేషన్ అయితే అవ్వలేదు. మరొక 4-5 రోజులు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మనకి ఏప్రిల్ నెలలో కానీ మే నెలలో కానీ సహజంగానే తుఫాన్లు బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా 2023వ సంవత్సరంలో మోచా బిఫర్జాయ్ కానీ అలాగే గత సంవత్సరం కూడా ఒక తుఫాన్ అయితే ఏర్పడటం జరిగింది. కానీ ఈ సందర్భంలో ఏప్రిల్ మే నెలల్లో ఏర్పడే తుఫాన్లు ఎక్కువగా మనకి ఇటు గుజరాత్ వైపుగా, పాకిస్తాన్ వైపుగా మనం అరేబియా సముద్రంలో ఏర్పడితే చూస్తూ ఉంటాం. అలాగే బంగాళాఖాతంలో ఏర్పడితే ఎక్కువగా మనం చూసుకుంటే ఇటు వెస్ట్ బెంగాల్ వైపుగా, లేదంటే బంగ్లాదేశ్ వైపుగా, లేదంటే ఒరిస్సా వైపుగా, లేదంటే ఎక్కువగా మనం చూసుకుంటే ఇటు మిగిలిన బర్మా వైపుగా ఏదో ఒక ప్రాంతం వైపుగా వెళ్ళిపోయే అవకాశాలు 95 to 99% అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా ఏప్రిల్ మే నెలల్లో ఏర్పడే తుఫాన్లు అనేవి ఆంధ్రప్రదేశ్కి అలాగే ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశాలు చాలా తక్కువగా అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనకైతే బంగాళాఖాతంలో ఒక తుఫాన్ ఏర్పడే అవకాశం అయితే ఏప్రిల్ 2వ వారం అయితే ఉంది. అది 10వ తారీఖు ఇటు వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్తుందా, లేదంటే మనం చూసుకుంటే ఇటు ఏదైనా బంగ్లాదేశ్ బర్మా వైపుగా, ఒరిస్సా ఎటువైపుగా వెళ్తుందా అయితే మనకి ఒక అంచనా అయితే లేదు. కానీ ఒక అంచనా అనేది మనకి ఈ చివరి వారంకి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో సహజంగానే తుఫాన్లు అయితే ఏర్పడుతూ ఉంటాయి. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో కూడా తుఫాన్లు ఏర్పడుతూ ఉంటాయి. మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో ఏర్పడే తుఫాన్లు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా, తమిళనాడు రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఏర్పడే తుఫాన్లు అలాగే వాయుగుండాలు ఏపీ వైపుగా, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ తుఫాన్ ఎటువైపుగా కదులుతుంది అనేది రానున్న రోజుల్లో అయితే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే ఇస్తాను. కానీ ప్రస్తుతానికైతే తెలుగు రాష్ట్రాలకైతే చాలా చాలా తక్కువగా ఈ తుఫాను ముప్పులు ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది తుఫానుగా మారితే మాత్రం శక్తి తుఫానుగా నామకరణం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది తుఫానుగా మారుతుందా లేదా, అసలు ఎటువైపుగా దీని ప్రయాణం అలాగే గమనం ఉంటుంది, అలాగే ఏ ఏ రాష్ట్రాల్లో దీని ప్రభావం ఉంటుంది అనేది మనకి ఇంకొక 5-6 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే బంగాళాఖాతంలో ఒక తుఫాను ఏర్పడే సూచనలు కానీ అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఏ విధంగా ఎటువైపుగా కదులుతుంది అనేది మీకు రానున్న రోజుల్లో అప్డేట్ అయితే ఇస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే పూర్తిగా తెలుగు రాష్ట్రాలు ఎండలు అయితే మళ్ళీ మొదలైపోయాయి. చాలా ప్రాంతాల్లో 39 డిగ్రీల నుండి 43, 44 వరకు కూడా రానున్న వారం రోజుల వరకు, అంటే దాదాపు ఏప్రిల్ 3, 4 వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో మధ్యాహ్నం సమయంలో బయటకు అడుగు పెట్టేలి అంటే భయపడే విధంగా చాలా ప్రాంతాల్లో ఎండలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు కూడా చూసుకుంటే రాయలసీమలోని ఒంటిమిట్ట ప్రాంతంలో దాదాపు 41 డిగ్రీలు అత్యధికంగా నమోదు అవటం అయితే జరిగింది. అలాగే కోస్తాంధ్ర కానీ రాయలసీమ కానీ తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో 38 నుండి 43 డిగ్రీల వరకు వచ్చే వారం రోజుల వరకు కూడా ఎండల తీవ్రత ఉండే అవకాశం ఉంది. కాబట్టి మధ్యాహ్నం సమయంలో ప్రజలు బయటకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ముఖ్యంగా సాగునీటికి ఇబ్బంది పడే సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా తాగునీటికి కూడా ఇబ్బంది పడే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అలాగే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. అలాగే రైతులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఓవరాల్ గా ఎండల తీవ్రత అయితే మాత్రం ఏప్రిల్ 3, 4 వరకు చాలా ప్రాంతాల్లో 44, కొన్ని ప్రాంతాల్లో 43, కొన్ని ప్రాంతాల్లో 40 ఈ విధంగా కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. 38 నుండి 44 వరకు కూడా మనకి రానున్న వారం 10 రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా రాయలసీమ రైతులు కానీ ప్రజలు జాగ్రత్తలు తీసుకొని చాలా చోట్ల తీవ్రమైన ఎండల్ని మనం చూసే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. ఇక వర్షాల విషయానికి వస్తే ఇప్పటికే మనం చెప్పిన విధంగానే అకాల వర్షాలు 21 నుండి 25వ తారీఖు మధ్యలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షంతో పాటుగా చాలా చోట్ల పంట నష్టం అయితే జరిగింది. ఈ పంట నష్టం జరగకూడదని నేను మార్చి 8వ తారీఖు నుంచి 21 నుంచి 25 మధ్యలో వర్షాలు ఉంటాయని చెప్పాను. మధ్యాంధ్ర జిల్లాలో కొన్ని ప్రాంతాలకి పరిమితమైనప్పటికీ తెలంగాణతో పాటుగా ఉత్తరాంధ్ర అలాగే రాయలసీమలో చాలా చోట్ల పంట నష్టం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్ గా మనకి మళ్ళీ వర్షాలు ఎప్పుడు అనే క్వశ్చన్ వచ్చినప్పుడు మనకి ఏప్రిల్ 4 నుంచి 10 మధ్యలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఏప్రిల్ 3 వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో తక్కువ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ అకాల వర్షాలు అనేవి కంప్లీట్ గా అప్పటికప్పుడే అకస్మాత్తుగా వాతావరణం మారి మేఘాలు అనేవి ఏర్పడటం వల్ల వర్షాలు అయితే ఎక్కువగా పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ వర్షాలు అనేవి కొన్ని గ్రామాల్లో ఒక్కొక్కసారి అయితే ఉంటాయి. కాబట్టి ఆ సందర్భంలో నేను అందుబాటులో లేకపోతే మీకు చెప్పడం అయితే కుదరదు. కాబట్టి రైతులందరూ నేను చెప్పినా చెప్పకపోయినా ఇంకా ఎవరైనా చెప్పినా చెప్పకపోయినా మీ ధాన్యాన్ని కానీ అలాగే మీరు కళ్ళాల్లో ఆరబెట్టిన మిర్చిని కానీ టమాటోని కానీ ఏదైనా కానీ మీరే జాగ్రత్తగా సాయంత్రం రాత్రి సమయంలో కాపాడుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అంచనాలు అనేవి తప్పే అవకాశాలు అయితే ఉంటాయి. అల్పపీడనం కానీ వాయుగుండం కానీ తుఫాన్ అయితే మనం చూసుకుంటే కంప్లీట్ గా వర్షాలు ఎక్కడ పడతాయని ఒక 100% యాక్యురసీతో మనమైతే ఇవ్వగలుగుతాం. కానీ కొన్ని కొన్నిసార్లు అకాల వర్షాలు అనేవి ఇవ్వాలంటే కూడా భయపడే పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి భారీ గాలుల వల్ల ఒక గ్రామంలో ఒక ప్రాంతంలో పడాల్సిన వర్షం, ఒక జిల్లాలో పడాల్సిన వర్షం మరొక జిల్లాకి కంప్లీట్ గా ఒక అరగంట గంటలోనే వాతావరణ మార్పుల వల్ల కంప్లీట్ గా దిశ మొత్తం కూడా వర్షాలు మార్చుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్ గా మనకి ఏప్రిల్ 3 వరకు దాదాపుగా తక్కువ వర్షాలు అయితే ఉంటాయి. కొన్ని ప్రాంతాలు ఏదో ఒక 100%లో ఒక 2 to 5% ప్లేసెస్లో ఏదైతే పడితే పడవచ్చు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో. అది అంచనా వేయటం కానీ చెప్పడం కానీ చాలా కష్టం. కాబట్టి మీరైతే జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతానికి అయితే మాత్రం ఏప్రిల్ 3 వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా తక్కువ వర్షాల్ని మనము చూసే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాలు మళ్ళీ ఎప్పుడు అనే క్వశ్చన్ వచ్చినప్పుడు మనకి ఏప్రిల్ 3 లేదా 4 ఈ సందర్భంలో మనకి రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే సూచనలు కానీ గంటికలు కానీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఏప్రిల్ 3 నుంచి 5 మధ్యలో ముఖ్యంగా ఏప్రిల్ 4వ తారీఖు రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో మనకి కర్నూలు కానీ, అలాగే నంద్యాల కానీ, అలాగే అనంతపురం కానీ, సత్యసాయి, కడప జిల్లాలు ఏదైతే మనకి ఇటు కర్ణాటక బళ్ళారికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు, రాయలసీమ జిల్లాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో చెదురుమదురుగా మనకి ముఖ్యంగా ఏప్రిల్ 4వ తారీఖు వర్షాలు పడటానికి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇది రేపటికి 5వ తారీఖు మారొచ్చు, లేదంటే 3వ తారీఖు మారొచ్చు, లేదంటే 6వ తారీఖు కూడా మారొచ్చు. ఎందుకంటే అకాల వర్షాలు అనేవి ఎప్పటికప్పుడు తారీఖులు కానీ అలాగే ముఖ్యంగా దాని దిశ కానీ మార్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో రాయలసీమలో కొన్ని చోట్ల ఏప్రిల్ 4వ తారీఖు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక మనం చూసుకుంటే ఏప్రిల్ 5, 4వ తారీఖులో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పడమర తెలంగాణ జిల్లాలు, ముఖ్యంగా మహబూబ్ నగర్ కానీ, అలాగే నిజామాబాద్, మెదక్, అలాగే హైదరాబాద్కి పడమర ప్రాంతాలు కొన్ని చోట్ల 4, 5 తారీఖులు 1 లేదా 2 రోజులు అక్కడక్కడ వర్షాలు పడవచ్చు. ఇక ఏప్రిల్ రెండో వారంలో అంటే దాదాపు ఏప్రిల్ 6, 7 తర్వాత, అంటే 7 తర్వాత నుంచి మనకి ఏపీలోని ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో 8, 9, 10 ఈ తారీఖుల్లో, 7, 8, 9 ఈ తారీఖుల్లో మనకి అక్కడక్కడ ముఖ్యంగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే తూర్పు పశ్చిమ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, ప్రకాశం, నెల్లూరు, అలాగే తిరుపతి కానీ, రాయలసీమలోని అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మనకి 6 నుండి 10వ తారీఖు మధ్యలో ముఖ్యంగా 1 లేదా 2 రోజులు, ముఖ్యంగా మనం చూసుకుంటే ఏప్రిల్ 7, 8, 9 ఈ తారీఖుల్లో మనకి 1 లేదా 2 రోజులు వర్షాలు మనం చూడటానికి అకాల వర్షాలు ఎక్కువగా అవకాశాలు సూచనలు అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఈ వర్షాలు ఇంకా వేరే తారీఖులకు మారవచ్చు, లేదంటే ఇంకా ఏపీలో ఎక్కువ చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడవచ్చు, లేదంటే ఈ వర్షాలు అసలు పడకపోవచ్చు. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే మనకి వర్షాలు అయితే మనకి 4వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. అప్పటి వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దాదాపుగా తక్కువగానే ఉండే అవకాశం ఉంది. ఎండల తీవ్రత ఏప్రిల్ 3 వరకు కూడా ఉండే సూచనలు అయితే ఎక్కువగా అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా రానున్న 10 రోజులు ఎండల తీవ్రత ఉండబోతుంది, అలాగే రానున్న తుఫాను యొక్క క్లియర్ కట్ అప్డేట్, వాటితో పాటుగా తెలుగు రాష్ట్రాల్లో రాయలసీమ, కోస్తాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఒక క్లియర్ కట్ అంచనా అయితే మీకు ఈ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్ గా మనకి రెండో వారంలో ఒక తుఫాను ఏర్పడే అవకాశం అయితే బంగాళాఖాతంలో ఉంది. అది ఎక్కువగా బంగ్లాదేశ్ వైపుగా అలాగే వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. ఇది ఏపీ వైపుగా ఏమైనా వస్తుందా లేదా అనేది చాలా తక్కువ అవకాశాలు ఉన్నప్పటికీ కూడా నేను ప్రతిరోజు కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే తుఫాన్ కనుక ఏర్పడితే దీనికి శక్తి తుఫాన్గా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. ఇది పాయింట్ నెంబర్ 2. ఇక పాయింట్ నెంబర్ 2 విషయానికి వస్తే ఏప్రిల్ 3 వరకు కూడా రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా ప్రాంతాల్లో 38 నుండి 43 డిగ్రీల వరకు మధ్యాహ్నం సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత చాలా భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల నీళ్లకు, తాగునీటికి, సాగునీటికి ఇబ్బంది కర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. ఇది పాయింట్ నెంబర్ 2. పాయింట్ నెంబర్ 3 విషయానికి వస్తే మనకి ఏప్రిల్ 4 నుంచి 10వ తారీఖు మధ్యలో మనకి ఏపీ తెలంగాణలో కొన్ని అకాల వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా 4వ తారీఖు ఈ సందర్భంలో రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూడవచ్చు. అలాగే 7, 8, 9, 10 ఈ తారీఖుల్లో కోస్తాంధ్ర అలాగే రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూడొచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఏప్రిల్ 4 నుంచి 10 మధ్యలో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది పాయింట్ నెంబర్ 3. ఇక ఓవరాల్గా మాత్రం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో నీళ్లకు, ముఖ్యంగా సాగునీటికి రైతులకు ఇబ్బందికర పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. తాగునీటికి ముఖ్యంగా ప్రజలకు చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితుల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా నీటిని పొదుపుగా వాడుకోండి, నీటిని జాగ్రత్తగా అయితే వాడుకోండి. లేదంటే రానున్న రోజుల్లో తాగునీటికి తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితుల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి, తుఫాను యొక్క క్లియర్ కట్ అప్డేట్, రానున్న రోజుల్లో అకాల వర్షాల యొక్క క్లియర్ కట్ సమాచారం. కాబట్టి రానున్న రోజుల్లో తుఫాను గురించి, అకాల వర్షాల గురించి, ఎండల తీవ్రత గురించి ప్రతిరోజు కూడా నేను ఆ వర్షాలు ఏ విధంగా ప్రయాణం అవబోతున్నాయి అనే దాని గురించి అబ్జర్వ్ చేస్తూ మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.